అరే ఇది డ్రాయరా లేకపోతే చాయ పోసుకునే జాలా? అరే ఇది ఎవడో ఏళ్ళకేళ్ళకే వాడిచింది.
ఓ పోడా పట్టుకపోదాం పా, ఏ పట్టుకపోదాం పన్నాడు.
దీన్ని పట్టుకో, దీన్ని పట్టుకో. అరే గ్యాస్ ఉందిరా. అరే ఇక్కడ ఉందిరా. అరే బాగుంది అనుకుంటే కొంచెం ఉంది కదరా.
పట్ట ఇప్పురా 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 దొరికింది పోయాలా, దొరికింది పోయాలా, కూరకైతుంది.
అవి ఇలా కూరకైతే పోయి గ్యాసునే.
ఇది పట్టుకోపోదాం.
నీళ్ళు పెట్టుకున్నంత చలి చలి పెడుతుంది. ఇదేమన్నా బోర్లు వేసిపోయారు, గ్యాస్ లేదు, చలి చలి పెడుతుంది, నీళ్ళు పెట్టుకోవాలి, గ్యాస్ లేదు. దొంగలు పడరు ఏంది? అవి ఎవర్రా దొంగలు పడరు? ఊళ్ళో ఉన్నాడు. అరే దొంగలు ఎవరు? అరే అరే ఎవరమ్మా గ్యాస్? బంగారం అసలు డ్రైవర్ వాయే, 2 లీటర్ల గ్యాస్ ఉన్నవాయే, ఇంత గజం పైపు వాయే, ఒకటా రెండా 3 సంవత్సరాల నుంచి వాడుతాను డ్రైవర్ కదా. అది ఎప్పుడో కానీ దొరకాలి కానీ అని సంగతి చెప్తాను.
ఏమైందిరా రేసు రంజి కొద్ది కూర్చున్నావు?
ఏం చేద్దాం, 2 లీటర్ల గ్యాస్ అయింది నా తరతరాల ఇక అది ఇక మర్చిపోను ఇక
తరతరాలంటే మీ తాతయ్య కూడా వేసుకున్నాడు ఏంది అది?
అట్లనే కాదు కానీ 3 సంవత్సరాలే నాకు ఇష్టమైనది అది ఏంది
మాయ కూడా కుండె లెవెల్లో చంపకపోయారు. 3 సంచులు ఉండే మీద బంగ్లా మీద సంచినారు ఉంది ఇప్పుడు.
బంగ్లా పంచినారు ఉందా?
వీళ్ళు ఎవరో మరి దొరకబడదాం.
దొంగలు పడుతుంది బాగానే ఉంది,
పడుతురు పడుతురు. అదే నాకు తెలిసింది సాగర్ గాడు అరవింద్ గాడట నా చెవిలో పడ్డరు వీళ్ళు.
ఎవరు పడతారా?
వాళ్ళని ఎంకులాడదాం.
ఇప్పుడు సాగర్ గాడు అరవింద్ గాడు తిరుగుతున్నారు అయితే దొంగ లెక్క.
వాళ్ళేనట మరి, వాళ్ళేనట
అమ్మో ఇప్పుడు నీకైనా కనిపించింది మరి వీళ్ళు.
బాగా. అంటే వినబడ్డది నాకు కూడా. మరి నేను డ్రైవర్ పోతాను కానీ బాగా బాధపడుతున్నా, పోలీస్ కేసు గిట్ట పెడితే ఏంది అలా వినా డ్రైవర్ పట్టుకపోయారని.
ఇప్పుడు నేను చూస్తా, వీళ్ళిద్దరి దగ్గర పోయి అడుగుతా, వీళ్ళు గిట్ట ఏమో నాదిలా నాదిలా అన్నారు అనుకో, డైరెక్ట్ వీళ్ళిద్దరి మీద అనుమానం ఉందని పోయి కేసు పెట్టేస్తా.
ఎందుకంటే మా కుండల మీద కూడా పోయి పెట్టేస్తా.
అయితే
అదే సార్ పొద్దున బాగా రంజిపోతున్నావట కదా డ్రైవర్ మీద. ఈ డ్రైవర్ నీదేనా?
ఇది నాదే కాదు,
ఇదెందుకండి మళ్ళీ జాలి నీళ్ళు పోసుకున్న జాలలో పొక్కలు పొక్కలు ఉంటుంది. అయ్యో మొన్న ఇది అనుకుని వాటికి
అది నాది కాదు. నా ఎట్లుంటాయంటే గాలాడడానికి మంచిగా రంధ్రాలు ఉంటాయి.
ఏ వాసన చూడు, నీదేనా? నీది కాదా?
రాయా
ఏ అటుపో మరి, పై నుంచి పా. మరి అటు పోయి ఎంకులాడదాం.
మరి ఇప్పుడు అది ఎట్లా దొరకాలి?
పోలీస్ కేసు పెట్టు.
నేను అనుకున్నా ఇప్పుడే పెడదామని.
నువ్వు మరి అటు
నాకు కొనుడు పెద్ద సుతారం కాదు కానీ అసలు దొరకాలి కొంచెం.
బాధపడకు బాధపడకు, నీ గోస మనకు కాదు.
మరి తోగిట పంప పొరాలు కనబడతారు కావచ్చు.
పా మన కనబడితే కాల్చి పారేద్దాం. కన్ను కూడా ఉంది పా.
గంధ ఇచ్చినావా?
మొన్న కొన్నా ఏడ కనబడితే.
అంతేనా? సరే.
అది ఏదో పెద్దనే ఉందా? గర్భ ఉందా? కుమ్మరీరా ఒకటిసారి బకెట్ ఎత్తుకపా. అరిగో ఎండ కలవరా, రెండు కనపజలు వస్తాయిరా.
ఇంటికి పోతా ఇవేం దూరం వారి తీగలు కట్టింది కాదు.
ఎవ్వైతే పట్టుకబా.
పక్కపో
అరే మొన్న హరీష్ గాని వాళ్ళు కొత్త బిల్డింగ్ కట్టినారు కదరా, ఆ సలాకలు కోసుకొద్దాం పా.
ఓ పోదాం. మొన్ననే గ్యాస్ నుండి డైర్ ఎత్తుకొచ్చినాం కదా, డౌట్ వస్తే
అరే నేను చూసుకుంటా రారా నేను, దా సలాకలు వేసుకొద్దాం పా.
పోదా.
నడు పా.
ఆ డ్రైవర్ అయితే దొరుకుతలేదు, ఊరైతే బాగానే దొంగలు పడుతున్నారు. అసలు ఎండాకాలం వస్తుంది, ఒక టైర్ లేకపోతే ఎట్లా ఏమో, అంత మంచిగా ఉండే పొక్కలు పొక్కలు.
ఏమైందిరా అంతతో కూర్చున్నావేమరా?
ఏం చేద్దాం గదే, నాకు రంజీ పెద్ద రంజి వాడే ఉండే, నాకు ఏది దొరకలేదు.
ఏమైంది? డ్రైవర్ ఇంకా దొరకలే అంతేనా?
మా బాబాయ్ ఇంటికి కలిసి దొంగలు పడ్డట.
ఏమైందట?
ఆడ మన ట్యాంక్ మీద ఉండే రేకు పట్టుకపోయారట, తాడు బొక్క పట్టుకపోయారు, బకెటు.
అవు ఒక బకెట్ కొత్తదట నిజమే. ఇంకా చింటికాడ వాళ్ళ ఇంటికాడ దొంగలు పడ్డరట నిజమేనా?
అవునా?
అలా స్టవ్ ఎత్తుకపోయారట.
తవ్వెత్తుక పీకిరట్నా చెప్పులు చూదా?
స్టవ్ అట మన చెప్పుకైనా పాపం బాగా రోజులైనట. చెప్పుకు ఇనుపై కూడా పట్టుకున్నాడట, ఇనుపై ఏమో పెట్టుకున్నాడట, అవి కూడా వేసుకపోయారట.
ఇంత ఉందంటే ఆఫీస్ కాడ అటు ఇటు తలకాయ కొప్పుకుంటాను ఎందుకు అనుకున్నా, చెప్పులు వీకినట్నా?
ఎవరు దుర్గాయనా? ఏం చేద్దాం
మరి వెళ్ళే వాళ్ళు వీళ్ళే అంటావు, పొరాలు అంటావా?
ఏమో మరి, ఏమో. అబ్బా ఈ సాగర్ గాడు ఉన్నవాడు దొరుకుతలేడు.
నా బ్రష్ గిట్ల అయింది.
భార్య
నువ్వు గిట్ల అవుతావు ఏందో బ్రష్ కర్రీ పడ్డది ఏముంది?
ఇవి అంటేనే అంటే ఇంకో ముట్టుకుంటే
నిన్ను ఎవడు ముట్టుకోమన్నాడు కానీ ఇప్పుడు ఏం చేద్దాం మరి?
స్నానం చేసినావా చేయలేదా మరి నువ్వు?
సరే ఏం చేద్దాం మరి? ఇవన్నీ అలా ఎట్లా దొరకబడతాం?
దొరకబట్టాలి వీళ్ళు కూరలు బాగా ఏగెత్తున్నట్టు వీళ్ళు అంటావా?
ఏమో నాకు కూడా వినబడ్డది వీళ్ళే కానీ ఇంకా తొవ్వకే చూద్దాం పరి, తొవ్వకైతే చూద్దాం పా.
తొవ్వ కాదు మా ఇంటికి పంప.
మీ ఇంటికాడ ఏమున్నాయి?
నువ్వైతే ఏమో గట్టినే మళ్ళీ దొరుకుతారు కావచ్చు. డైరెక్ట్ ఎత్తే పీకిరుగా ఏమైనా పట్టుకొచ్చిరా మళ్ళీ రౌండ్ ఇంటికాడ ఏమైనా ఉన్నాయా పాత ఏమన్నా
ఇంకో మీ ఇంటికి ఇప్పుడు పోదాము, ఒక తొవ్వకైతే పోదాంపా. తొవ్వకు వాళ్ళని అడుగుదాంపా.
ఏమడుగుతా
అడుగుదాంపా తొవ్వ, నువ్వు ఎవరన్నా అడుగుదాం గట్లనే.
వస్తారు పక్క ఇవ్వండి. బాగా దొరకబట్టాలా పాప
అరే సలకి ఇట్లా కొడతావురా? నేను లేనా? అది ఇటైతే తొవ్వదైతే పాప అయిపో చూస్తారుగా.
దొరికిరంటావు దొరకప్ప ఏమైతుంది?
పోరాలు.
దొరికిర్రా మీరు? దొరికిర్లేరా? లే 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 ఇటు పోతారా?
ఏందిరా
ఎందుకురా?
ఏం లేదన్నా, అట్టిదేనా
ఏంటిది ఇది? డ్రయర్ అమ్మా, డ్రయర్ ఏది?
ఏమోనే వాగే వరకనే.
ఇంకా దుర్గాలింటి కాడ చెప్పులేవి నిన్ను ఉతుకురా. డ్రయర్ ఏది? డ్రయర్ కావాలన్నా వాడు పేరెండకాలం
అన్న నాకు తెలియదు, నీకు
వాడు వేసుకున్నాడు టైర్.
దాచిపెట్టినాడు, పేరెండకాలం దాచిపెట్టినాడు. దానికి ఎన్ని పొక్కలు ఉంటాయి ఎరికైనా? 116 పొక్కలు ఉంటాయి. అలా డ్రయరే ఉండదు, అన్ని పొక్కలే ఉంటాయి.
అన్నా తెలియదే,
విన్నావా? డ్రయరే ఉండదు అన్న, విన్నావా?
గ్యాస్ తెచ్చుకోపీకిరు.
నాకు తెలియదు.
డ్రయరే ఉండదు అన్న.
గ్యాస్
116 కుక్కలు ఉంటాయి అతనికి.
మీరే వేసుకో.
నేను వేసుకోపోలే, నాకు తెలియదు.
వీడే
మరి ఇప్పుడు ఏం ఇప్పుడు ఎత్తులో అంటే ఇప్పుడు ఏం చేస్తారు మీరు?
ఆగు, ఏ ఆగురా, నిన్ను పట్టుకో, నిన్ను
ఏం లేదు, ఏం లేదు,
అదేంటిదిరా?
పట్టుకో, నువ్వు నిన్ను పట్టుకో, నువ్వు నిన్ను పట్టుకో. డ్రైవర్ చూపెట్టినది,
అదేంటిది?
ఏం లేదే, కాదే,
డ్రైవర్ చూపెట్టు. ఇదేనా అనేది? ఇదేనా? ఇదేనా? ఇది కాదు.
అయ్యా
ఏది నీ డ్రైవర్?
నాకు తెలియదే, నాకు తెలియదు,
ఏది నీ డ్రైవర్? ఏది?
ఇప్పుడు ఏం చేస్తారు?
ఇగో ఏది హరీష్,
అదేంటి?
ఏం లేదు.
ఇంకో డ్రైవర్ కొనుక్కో, బొక్కలు పొడుచుకో. ఇక పోనీ మీరు ఈ కాడ నుంచి దొంగతనాలు బింగతనాలు గిట్ట చేసిర్రా మీ సంగతి అవుతుంది.
ఊళ్ళో మళ్ళా
ఇయ్యాలకి ఎట్లనే ఇడిచిపెడుతున్నాం. వీనికి కోపం బాగుందేమరా, వీనికి కోపం బాగుందేమరా, వీనికి కోపం బాగుందేమరా.
పోతుంది, విడిచిపెట్టి నేను పోతా.
కోపం డ్రైవర్ వాడు రోజు రోజు పండుకోంగి ఎడుతున్నాడు, విన్నావా?
నాకు తెలియదు, నాకు తెలియదు,
ఏంటి తెలియదురా, తెలియదేందిరా?
తెల తెల తెల
నాకు తెలియదు,
వాడు నడుచుకో, వాడు పోతున్నాడు అన్నాడు రెండు కొని.
నీ పేరు ఏం పేరు అన్న?
నా పేరేందా నీకు ఎందుకు?
నీ పేరు ఏం పేరు?
నేను పోతా.
అయ్యో హరీష్, హరీష్ పోనీ.
నీ పేరు ఏం పేరు? నీ పేరు ఏం పేరు?
ఇగో మీరు ఈ కాడ నుంచి మంచిగా పని చేసుకోబోతుంది, దొంగతనాలు దొంగతనాలు మంది సొమ్ము మీకు వద్దు, సరేనా?
ఏయ్ అని చెప్తున్నాడు, బాగా అవుతలేడు.
ఎవరి
నీ పేరు ఏం పేరు ఉన్నాడా చెప్పు నాకు.
మన సంగతి చెప్తాం, నేను మన సంగతి చెప్తాను ఇక. రైట్, ఈ కాడ నుంచి మంచిగా ఉండరు.
మేము మళ్ళీ దొంగతనం చేస్తాం, మేము మళ్ళీ చేస్తాం, మేము మళ్ళీ చేస్తాం.
ఇక పోనీ వాళ్ళు ఇగో వాళ్ళు ఇక మారారు ఇక అంతే. ఏది మన కుండ పోతే మరి కానీ కుక్క బుద్ధి తెలిసిందిగా. ఇక పోనీ ఇక చూసుకుందాం, ఇక బయట పెట్టకపోతే అయిపోయి ఇక ఏం చేద్దాం. ఇక తూర్పు తిరిగి దండం పెట్టి పీకుదాం ఇక.
నా దొరకలేదా?
ఇక పోనీ ఇక బాధపడక ఇక.